చదువుతోటి ముఖ్యం కాదు, ఏ విధంగా వర్క్ చేయాలి, దాన్ని ఏ విధంగా అందంగా తయారు చేయాలనే దాన్ని, ఇది స్కిల్ వర్క్. ఇన్నాళ్ళు అయితే ఈ టైప్ మిషన్స్ మనం చూడలేదు. అలాగే మనం ఏం చేస్తున్నాం అన్నది పక్కన చూసుకుని, నిన్న అడిగారు మిషన్ కాస్ట్ ఎంత ఏంటి అని చెప్పేసి అంటే, నా దగ్గర 5,500 నుంచి లక్షల వరకు ఉన్నాయండి అని చెప్పేసి చెప్పింది అమ్మాయి. ఓహో, ఇక్కడ ఏదైనా ఒకటి రెండు మిషన్లు ఉంటే మనం చూడాలి, చూసి రాబోయే రోజుల్లో వీళ్ళకి ఉపయోగపడేలాగా ఏం చేయాలన్నది ఆలోచన చేయాలి అన్న ఉద్దేశంతో ఎంతమంది మీరు మీటింగ్ ఇక్కడ ఉంటారమ్మా అని చెప్పేసి అడిగాను నేను. కానీ అర్థం చేసుకుని నడిస్తే మాత్రం చాలా ఈజీగా ఉంటారు, ఈజీగా ఉంటారు. ఆ విధంగా ఈరోజు మీరు ఇక్కడ ఒక మిషన్, ఆ మిషన్లో ఏం చేస్తున్నాం ఎలాగన్నది నువ్వు అక్కడ దాన్ని ఫీడ్ చేసుకుంటే దాని ప్రకారంగా నడిచేస్తూ ఉంది. వెళ్ళిపోవాలి, వెళ్ళిపోయి ఆ కార్యక్రమానికి ఇదిగో నేను 50 లక్షలు స్పాన్సర్ చేస్తాననే స్టేజ్కి ఆ పిల్ల వెళ్ళిపోవాలి, ఆ పిల్ల వెళ్ళిపోవాలి. అప్పుడు ప్రభుత్వం నుంచి ఇదిగో అమ్మ నువ్వు ఇచ్చే 50 లక్షలకి ఇంకో 50 లక్షలు ఈ విధంగా చేస్తాను, ఇంకో 50 లక్షలు ఎలా తీసుకొస్తానని చెప్పేసి అనుకునేలాగా మనం అందరూ కూడా ఆ పిల్లని ఆశీర్వదించాలి. నెక్స్ట్ తప్పనిసరిగా మల్లాడి కృష్ణారావు బతికున్నంత వరకు కూడా ఉపకారం చేయడమే అన్నదే నా ధ్యేయం. నేను పదవులకి ముఖ్యం కాదు, ఒక సేవకుడు మాత్రమే, ఒక సేవకుడు మాత్రమే.
యాక్చువల్గా 4 lakhs, మన ఓన్ బ్రాండ్ ఇద్దాము, 3 ల్యాక్స్కి వస్తుంది సార్.
ఎంత? 3 3 ఇది ఒక 2,30,000.
5 lakhs 30.
Okay, ఒక హాల్ ఇస్తాను, 10 మిషన్లకి డబ్బులు ఇస్తాను, దానికి ఇస్తాను.
Yes sir.
నేను December 31 లోపు ఇస్తాను నేను.
Okay sir.
నువ్వు జనవరి 1 నుంచి నువ్వు స్టార్ట్ చేయాలి. ఓకే, నీ ఓల్డ్ ఏజ్ హోమ్లో దీనికంటే ఇంకా కొంచెం పెద్ద హాల్ ఉంది, అక్కడ ఇస్తాను.
తప్పకుండా సార్. ఓకే సార్,
ఆ మిషన్లకి అయ్యి కలిపి 5,30,000 రూపాయలు కూడా నేను ఇస్తాను. నువ్వు అది ఇచ్చేసి నువ్వు ఇమీడియట్గా దాన్ని మొదలుపెట్టు. నీకు నాకు మన ఇద్దరు ఇప్పుడు మాట్లాడుకునే టైము 36 రోజులు ఉన్నాయి.
తప్పకుండా సార్.
నీవు ఆ 21వ తారీఖున ఆ ఫంక్షన్లో వైఎస్ఆర్ పేరు మీదుగా ఆ 10 మిషన్లు, అలాగే ఈ మిషన్ కూడా కొంచెం టైం తీసుకుంటాను, 10 మిషన్లు హాలు కూడా ఆ రోజుని ఆ మీటింగ్ మధ్యాహ్నం మీటింగ్లో మీ అందరి సమక్షంలో మీకు హ్యాండ్ ఓవర్ చేసి దాన్ని ఓల్డేజ్ హోమ్లో ఉన్న ఒక రూమ్ అంతా కూడా రెడీ చేసి అక్కడ మీరు ట్రైనింగ్ తీసుకున్నా ఏది తీసుకున్నా కూడా ఎటువంటి కరెంటు బిల్లు కానీ ఏది ఒక్క రూపాయి లేకుండా మీకు ఉండేలాగా నేను ఏర్పాటు చేస్తాను.
సంఘం అండి, మహిళా సమస్యల మీద చేస్తున్నాను. ఇప్పుడు కాదు, 15 సంవత్సరాల క్రితం సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు యానంలో ఫస్ట్ ఫస్ట్ మహిళా సంఘానికి ఫైనాన్షియల్ గా సపోర్ట్ చేసింది సారే.
నువ్వు ఆంధ్ర వాళ్ళని తీసుకో, యానం వాళ్ళని తీసుకో, అంతేగాని యానం వాళ్ళే తీసుకోవాలి అన్నది నాకు no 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 నేను చేసేది అస్సలు కాదు.
అదే యానం వాళ్ళనే కాదు, ఇద్దరిని తీసుకుంటారండి, కానీ యానం వాళ్ళు కూడా ఉండేలాగా.
యానం వాళ్ళతో పాటు మీకు పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా నువ్వు తీసుకుని నువ్వు ట్రైనింగ్ ఇవి. నేను డిసెంబర్ 21వ తారీఖే ఇవన్నీ ఏర్పాట్లు చేస్తాను.
కుట్టేవాళ్ళ దగ్గర ఒక ఐదుగురు నించోండి, నించుని చూడండి. కట్ చేసేటప్పుడు కుట్టేటప్పుడు కింద చైర్స్ సర్దేయండి, చైర్స్ తీసేయండి. ప్లీజ్.
ఇంకా.